Hi friends, welcome back to my channel. మేము లాస్ట్ శని కార్తీక శనివారం లాస్ట్ శనివారం రోజు నేను అక్క నాగమణి అక్క కలిసి చిన్న తిరుపతి గుడి ఉంటుంది అపోలో దగ్గర, ఆ గుడికి వెళ్ళినాం. వెంకటేశ్వర స్వామి గుడి. అక్క బండి పైన వెళ్ళినాం, నేను అక్క ఇద్దరం కలిసి. మా ఇంటి నుంచి కొంచెం దగ్గర వెళ్ళి ఇంకా ఆడ కొబ్బరికాయలు ఇట్లంగా తీసుకొని, కొబ్బరికాయలు దీపాలు అన్నీ తీసుకొని గుడికి వెళ్ళినాము. చిన్న తిరుపతి గుడి అంటారు దీన్ని. అక్కడ వెళ్ళి దీపాలు వెలిగించి వచ్చినాం అక్క నేను ఇద్దరం కలిసి. మా ఇంటి నుంచి దగ్గరనే. ఇది మూడోసారి నేను రావడం ఈ గుడికి. ఈడ దీపాలు వెలిగిస్తారని తెలియదు నాకు. ఈడికి వచ్చినాం కదా, ఈ సంవత్సరంలో మూడు సార్లు వెలిగించిన నేను దీపాలు. వెలిగించి కొద్దిసేపు అక్కడే కూర్చొని ఆంజనేయ స్వామి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేసి మళ్ళీ తర్వాత లోపల వెంకటేశ్వర స్వామి కాడ లోపలికి పోయి మొక్కేసి మళ్ళీ బయటికి వచ్చినాం. బయటికి వచ్చిన తర్వాత ఒక చిన్న అమ్మవారి గుడి ఉంది ఇక్కడ, ఇక్కడ కూడా మొక్కి బయటకు వచ్చి లైన్లో నిలబడి ప్రసాదం తీసుకొని మళ్ళీ ఇంకా బండెక్కి వెళ్ళిపోయినాం నేను అక్క ఇద్దరం కలిసి. చాలా బాగుంటుంది గుడి, సేమ్ తిరుపతి లాగానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. గుడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది ఎందుకో కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఇద్దరం మళ్ళీ బయటికి వచ్చేసి ఇంకా నేను అక్క ఇద్దరం మళ్ళీ బండి మీదనే ఇంటికి వెళ్ళిపోయినాం. Bye bye.